అల్లూరి సీతారామరాజు జిల్లా కొత్త కలెక్టర్ ఏ ఎస్ దినేష్ కుమార్ రంపచోడవరం ఏరియా ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలో పేషెంట్లకు ఇస్తున్న ఆహారం, వైద్య సేవలు, మందుల సరఫరా తదితర అంశాలపై అధికారులతో చర్చించారు. బ్యాంకులతో పాటు అన్ని వార్డులకు క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం ఆయన పేషెంట్లపై ఇబ్బందులపై ఆరా తీశారు. అలాగే వైద్య సిబ్బంది నిధుల నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇక మీదట రిఫరెన్స్లు తగ్గించి ఏరియా ఆసుపత్రిలోని మెరుగైన వైద్యం అందించేందుకు చర్యలు చేపడతామన్నారు కలెక్టర్.
House
కౌన్సిలర్స్ కూడా ఫిఫ్టీ
ఎక్కడ మీ ఆఫీస్ రూమ్ ఎక్కడ?
నోటీస్
ఏంటి ఏంటి మీ అందరికి
లైట్లు పనిచేస్తారా?
మలేరియావా?
ఇప్పుడు అట్లీస్ట్ ఇది లేకపోతే
ఫాల్సిపరమా?
ఇది పోస్టల్ లైట్ పనిచేయదు, వాళ్ళు ఏం చేస్తారు?
అది జరిగిందా ట్రీట్మెంట్? ఎవరు
ఎక్స్పెండిచర్ ప్రాబ్లం కాకపోతే ఇక్కడ ఒక ట్యూబ్ లైట్
మీరు కూడా
వస్తాను సార్. నార్మల్ డెలివరీ అనేది
మీరు కూడా ఏదో చేసుకున్నారు ఏంటి యూకేలో? మీకు కూడా బాగాలేదా? ఇద్దరు పర్లేదు వదిలేమ్మా, ఎందుకు చేపిస్తున్నా? ఎవరు మీరు చెప్పండి, ఎవరు మీరు? ఎవరు అటెండర్? ఈ అటెండరా ఈ అటెండరా? దీనికోసం వచ్చారా? ఎక్కడి నుంచి వచ్చారమ్మా? చాపరాయి, చాపరాటి పాలెం. ఎక్కడది? అడ్డదిగ్లా లోపల అది. ఓకే, అమ్మాయి అబ్బాయా? అమ్మాయి. ఓకే, ఎంత ఎంత కేజీ వచ్చింది పుట్టినప్పుడు? ఇది ఆపరేషనా నార్మల్ డెలివరీయా?
రెండు కేజీ
ఆపరేషన్, పెద్ద ఆపరేషన్ చేశారు. సరే, ఎన్ని కేజీలు ఉన్నాయి ఇది? ఉన్నారా?
రెండు కేజీ
మీరే గైనకాలజిస్ట్ కదా?
కేస్ షీట్ ఉంటుందమ్మా ఇక్కడ ఉండదా కేసు?
ఎన్ని రోజులు ఉంటారమ్మా ఈ సి సెక్షన్స్?
C section minimum seven days to ten days.
Seven days. ఇప్పుడు పదహారు కదా, ఇప్పుడు ఎయిట్ డేస్ అయింది. ఎంత డేస్? Seven to. Anyway, కింద స్థాయిలో ఇప్పుడు ఈ పిఎస్సిస్ నుండి ఉంటున్న రెఫరల్స్ ఇదన్నీ డిఎంహెచ్ఓ గట్టిగా చేయాల్సింది. అడిషనల్ డిఎంహెచ్ఓ ఎవరు ఉన్నారో ఇది కూడా వ్యాకెంట్గా ఉంది అనుకున్నాను. పిఎస్సిస్ డాక్టర్స్ వాళ్ళని త్వరగా రెఫర్ చేయాలి. బేసికలీ అది వీళ్ళు ఏరియా హాస్పిటల్ వాళ్ళకి వచ్చిన వాళ్ళ వరకు వాళ్ళు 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 ట్రీట్మెంట్ ఇస్తారు. సో డిఎంహెచ్ఓ కూడా దీని గురించి ఆదేశం ఇస్తాము. Minimum two to three weeks ముందు వాళ్ళని ఇక్కడ తరలించి వాళ్ళకి అటెండర్ కానీ భోజనాలు పెట్టడానికి అప్పుడే మనం పది ఐదారు సంవత్సరాల మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేసిన గుర్తుంది నాకు. ఇప్పుడు సెవెంటీన్ కేసెస్ ఉన్నాయి. ఇంకా దూరంగా ఉన్న కేసెస్ కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళని ముందే తరలించడానికి మన పనులు చూస్తాం.
నెక్స్ట్.
ఎంత వన్ ట్వంటీ ఎంత ఇస్తున్నామమ్మా ప్రతిరోజు?
ఐడియా ఉందా డిసిహెచ్ గారు? ఎంత వీళ్ళకి భోజనం కింద ఎంత ఇస్తున్నాము?
Hundred
Post
two hundred sir.
two hundred two hundred రూపీసా ఒక రోజుకి?
Two hundred. Yes sir. Yes sir.
JSS sir ఇస్తాం సార్.
ఎంత?
జేఎస్ఎస్ జేఎస్ఎస్కి జేఎస్ఎస్కేకి ఎవ్రీడే మిల్క్ ఇస్తాం సార్, అంబలి ఇస్తాం సార్.
ఆ?
అంబలి, అరటిపండు, ఎగ్, కర్డ్.
ఎవరు కాంట్రాక్టరా?
అవును సార్, బయట సార్.
ఎక్కడి నుంచి వచ్చావు?
నేను ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను సార్.
ఫైవ్ ఇయర్స్. ఎక్కడ ఎక్కడ కాకినాడవా ఇక్కడ రాజమండ్రియా?
ఇక్కడ లో లేదు సార్, అక్కడ రంప రంపచోడవరం సార్.
ఉమ్, ఏంటి మెనూ? ఏంటి మెనూ అది పెట్టారా ఇక్కడ?
ఉంది సార్, మెనూ ఉంది సార్.
ఆ, ఇక్కడ కోచ్ ఇక్కడ పే ఇక్కడ పే చేయండి అమ్మా.
ఓకే, బయట స్టిచ్ చేస్తున్నారు.
బయట కాదు, వీళ్ళు ఎవరు అడుగురు పాపము. మనం ఆ, వీళ్ళు బాగా సగం.